హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగ్ అయితే మంచు కురుస్తుంది కదండి, మొత్తం పొగ మంచు. ఎంతగానో చలిగా ఉంది కదా ఈ 2-3 రోజుల నుంచి అయితే ప్రతి చోట చాలా చల్లదనంగా ఉందంట అండి, మంచు కురుస్తుంది. అదిగోండి నైట్ అయితే మా ఫ్రెండ్స్ తోటి మాత్రమైతే అదిగోండి మంట పెట్టుకుంటున్నాం మేము, చలి కాపుకుంటున్నాము, చలి మంట వేసుకుంటున్నామండి. కట్టెలు అక్కడక్కడైతే ఏరుకొచ్చేసి అదిగోండి ఎంత హాయిగా ఉంటుందండి నిజంగా ఈ చలికాలము. ఆ నైట్ కొంచెం సేపు అలా మంట పెట్టుకొని కూర్చున్నాం అనుకోండి, వెచ్చగా ఉంటుంది. ఎక్కడైనా నైట్ కానివ్వండి, చలి ఎక్కువగా ఉంటే ప్రతి చోట చాలామంది ఇలాంటి మంట పెట్టుకొని అయితే దాని ముందే అయితే కూర్చుంటారండి. ఎందుకంటే కొంచెం వెచ్చగా ఉంటుంది కాబట్టి. మేము కూడా మా ఫ్రెండ్స్ తోటి సరదాగా మంచిగా అక్కడ మంట పెట్టుకొని అయితే కూర్చుంటున్నామండి. అదిగోండి పుల్లలు అయితే ఏరుకొచ్చేసి అక్కడ ఇన్ని ఇక్కడ ఇన్ని చెట్లు, ఊడిపోయిన చెట్లు ఉంటాయి కదండి, ఎండిపోయినాయి, కొట్టి పడేసినవి. అదిగోండి ఆ పత్తి చెట్టు అని అదని అవి అయితే తీసుకొచ్చి అయితే పెట్టేసామండి. హాయిగా ఉందండి. అక్కడ కూర్చుంటే మాత్రము మంటకి హాయిగా ఉంది. జసేపు కాపుకొని వెళ్ళి పడుకుంటే వెచ్చగా ఉంటుంది. మా ఫ్రెండ్స్ అయితే పెడుతున్నారండి మంట మాత్రం భలే వేడిగా మంచిగా వస్తుంది. అట్లా సరదాగా చాలామంది కూర్చొని ఫ్రెండ్స్తో హాయిగా అట్లా కూర్చుంటే హాయి అనిపిస్తుందండి, సంతోషంగా ఉంటుంది ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్మెంట్. కానీ విపరీతమైన చలి అండి 2-3 రోజుల నుంచి అయితే మంచు కురుస్తుంది, చాలా చల్లగా ఉంది. మనం మంట పెట్టి కూర్చున్నాం అనుకోండి, మా వచ్చేవాళ్ళు కూడా వస్తూనే ఉంటారండి. మంచిగా అదో ముచ్చట ఏదో ముచ్చట మాట్లాడుకుంటాం హాయిగా సరదాగా. మా ఫ్రెండ్స్ ఎప్పుడు రోజు పెడుతూనే ఉంటారంట అండి మంట అక్కడ. చలికాలం కదా, మంట చూడండి ఎంత బాగా వస్తుందో. అది మంట పెట్టాము లేదో పిల్లలని వాళ్ళని వీళ్ళని వస్తూనే ఉన్నారు. అదిగోండి ఎంత బాగా కాపుకోవడానికి. మరి అట్లా ఉంది చలి అయితే, చాలా చల్లగా ఉంది. కొద్దిసేపు మంట పెట్టుకొని అలా కూర్చున్నామంటే హాయిగా ఉంటుందండి. ప్రతి చోట నాకు తెలిసి అయితే ఊర్లలో కానివ్వండి, సిటీల్లో కానివ్వండి, ఇట్లా మంట పెట్టుకొని అయితే కూర్చుంటారని నేను అనుకుంటున్నాను వేడిగా. అదిగోండి చిన్న బాబు వాడు వచ్చిండు, అమ్మమ్మ అమ్మమ్మ అనుకుంటా. అదిగోండి ఎంత బాగున్నాడు క్యూట్గా, ఎంత క్యూట్గా ఉన్నాడు వాడు.
మంట దాంట్లో కట్టెలేస్తాడంట వాడు. ఉన్నాడు పుట్టుకిలాగా చిన్నగా, వాడంట మంట పెడతాడంట. అది కూడా ఎంత బాగున్నాడు చూడు. నాకు తెలిసి అయితే ప్రతి చోట అయితే చాలామంది అయితే కాపుకుంటూ ఉంటారండి. అదొక కట్ట ఇదొక కట్ట తీసుకొచ్చి అయితే మంట పెట్టేది కూడా ఎలా చూస్తున్నాడు చూడు. వాళ్ళ తాత ఎత్తుకొని వచ్చిండు. ఎంత సిగ్గో, రమ్మంటే రాడు ఎవరి దగ్గరికి. భలే వస్తుందండి మంట మాత్రం, కట్టెలు భలే కాలుతున్నాయి. అదిగోండి మా ఫ్రెండ్స్ వాళ్ళంతా. ఇదిగో వాడు చూడు ఆడ కూర్చున్నాడు మంట చూసుకుంటా. అదిగో రమ్మంటే రాడు, మస్తు సిగ్గు వాడికైతే. అదే వాళ్ళ తాత దగ్గర ఉన్నాడు, ఎవరి దగ్గర రమ్మంటే రావట్లేదు. కానీ భలే మంచిగా అనిపిస్తుందండి హాయిగా. అసలుకి మంటకైతే ఎంతసేపు కూర్చుంటే ఆ నుంచి లేవబుద్ధి అయితలేదు, ఎల్లబుద్ధి కావట్లేదు ఆ మంట ముందు కూర్చుంటే అయితే. హాయిగా ఉంది. కాపుకుంటాడంట ఆయన కూడా, ఇట్లా ఇట్లా కాపుకుంటున్నాడు. ఏవేవో మాట్లాడుతున్నాడు, ఏవేవో ముచ్చట్లు పడుతున్నాడు. సరిగ్గా మాట్లాడతానికి రావట్లేదు కానీ ఏదేదో అంటున్నాడు. అమ్మమ్మ తాత, అమ్మమ్మ తాత. అది వాళ్ళ అమ్మమ్మ వచ్చింది.
వాళ్ళ తాత దగ్గరే ఉంటాడట, వాళ్ళ అమ్మమ్మ దగ్గర రావట్లేదు. ముచ్చట్లు పెడుతున్నాడు. అదంటే ఏదో పైకి వెళ్తుందంటే మంట వస్తుందని. అగో అగో చూడు చూడు అంటుండు. మంట పొగ మొత్తం పోతుందంట పైకి. భలే అనిపిస్తుందండి. చిన్న చిన్న పిల్లలు భలే ముద్దు ముద్దుగా మాట్లాడుతూ మాటలు వచ్చిరాని భాష అని వాడికి అసలు మాటలు రావట్లే పోతుందనే ఏదో అంటున్నాడు వాడు. అగ్గో అగ్గో అనుకుంటా. చిన్నపిల్లలతో భలే టైంపాస్ అవుతుందండి. ఏవో పేపర్లు అవి ఇవి పట్టుకొస్తున్నారు మంటలు వేయడానికి మా ఫ్రెండ్స్ అయితే. వాడు ఒక దగ్గర కూర్చోవట్లేదు, వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళిపోతాడు. ఎంత పెద్ద కట్ట తీసుకొచ్చారు మా ఫ్రెండ్స్ వాళ్ళు. మంచిగా సరదాగా అదో ముచ్చట్లు ఇదో ముచ్చట్లు పెట్టుకుంటూ హాయిగా కూర్చుంటే అయితే భలే హాయిగా అనిపిస్తుందండి నిజంగా. అదిగో తాట చెప్పరా ఇట్లా అంటున్నాడు. మా అలాగా ఎవరన్నా ఇలా మంట పెట్టి కాపుకుంటున్నారేమో ఈ చలికి కామెంట్స్ బాక్స్లో పెట్టండి. చూద్దాం ఎంతమంది ఇలా కాపుకుంటున్నారో ఇట్లా ఫ్రెండ్స్తో ఎంజాయ్మెంట్గా. చూద్దాం కామెంట్స్ బాక్స్ ఎవరన్నా పెడతారో లేదో. అదిగోండి ఆ మంటకైతే మా ఫ్రెండ్స్ తోటి అయితే సరదాగా అయితే కాపుకుంటున్నామండి.